కనీస వేతనం ముప్పై ఐదు వేలుగా నిర్ణయించాలని Tirupati సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద ఏఐటియుసి నాయకులు ధర్నా నిర్వహించారు. ఏఐటియుసి జాతీయ సమితి పిలుపులో భాగంగా వేతన బోర్డును వెంటనే ఏర్పాటు చేయాలని, పెరుగుతున్న ధరలకు అనుగుణంగా కనీస వేతనం ముప్పై ఐదు వేల రూపాయలుగా నిర్ణయించాలని జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా కార్యక్రమం నిర్వహించి వినతి పత్రాలు సమర్పించాలని ఇచ్చిన పిలుపులో భాగంగా Tirupati సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద ఏఐటియుసి Tirupati జిల్లా సమితి ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు చంద్రశేఖర్ రెడ్డి, రాధాకృష్ణాలు మాట్లాడుతూ దేశంలో పెరుగుతున్న ధరలకు అనుగుణంగా కార్మికుల కనీస వేతనం పెంచాలని, వేతన బోర్డును వెంటనే ఏర్పాటు చేయాలని, రాష్ట్రంలో కార్మికుల పరిస్థితి చాలా అధ్వాన్నంగా ఉందని, డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన కార్మికులకు ఇస్తున్న వేతనం మూడు వేల రూపాయలని, ప్రభుత్వం పాఠశాలలో పనిచేస్తున్న ఆయాలు, స్వీపర్లు, వాచ్మెన్లకు ఆరు వేల రూపాయలు చెల్లిస్తున్నారని, మెడికల్ డిపార్ట్మెంట్లో ఆశాలకు పదివేల రూపాయలు, ఇలా చెప్పుకుంటూ పోతే అనేక డిపార్ట్మెంట్లో అతి తక్కువ వేతనంతో కార్మికుల వద్ద వెట్టి చాకరీ చేయిస్తున్నారని, కాంట్రాక్టర్ల ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నా ప్రభుత్వం పట్టించుకోవడం లేదని, భారత అత్యున్నత న్యాయస్థానం పెరుగుతున్న ధరలకు అనుగుణంగా కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలుగా ఉండాలని పది సంవత్సరాల క్రితం ప్రకటించినా ఇప్పటి వరకు అమలు చేయని పరిస్థితి కేంద్ర ప్రభుత్వాలదని విమర్శించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మిక వ్యతిరేక విధానాలను శరవేగంగా అమలు పరుస్తున్నాయని, నలభై నాలుగు కార్మిక చట్టాలు రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లుగా తీసుకువచ్చి కార్మికులను కట్టు బానిసలు చేసే ప్రయత్నం చేస్తున్నారని, పెట్టుబడిదారులకు లాభాలు వచ్చే విధంగా చట్టాలలో మార్పులు చేస్తున్నారని, లాభసాటిగా ఉన్న ప్రభుత్వ రంగ సంస్థల నుంచి కాదు చౌకగా అమ్మివేయడం జరుగుతుందని, ప్రైవేటును శరవేగంగా అమలు పరుస్తున్నారని, రాష్ట్ర ప్రభుత్వం విశాఖ ఉక్కు ప్రైవేటు పరం చేయడానికి కేంద్ర ప్రభుత్వానికి పూర్తిగా సహకరిస్తుందని, రాష్ట్రంలో కుర్చీల కోసం కొట్లాట, అధికారం కోసం ఆర్భాటం తప్ప కార్మిక ప్రయోజనాలు కాపాడటంలో కూటమి ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని, అందుకోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు బుద్ధి చెప్పే విధంగా మే ఇరవయో తేదీన సార్వత్రిక సమ్మెకు అన్ని కేంద్ర కార్మిక సంఘాలు, రాష్ట్ర ఫెడరేషన్లు పిలుపునిస్తున్నాయని, ఇందులో పెద్ద ఎత్తున కార్మిక వర్గం పాల్గొని ధర్నాను విజయవంతం చేయాలని వారు పిలుపునిచ్చారు. ధర్నా అనంతరం Tirupati సబ్ కలెక్టర్కు నాయకులు వినతి పత్రాన్ని సమర్పించడం జరిగింది. వినతి పత్రం తీసుకున్న సబ్ కలెక్టర్ ఈ వినతి పత్రాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తానని హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి నాయకులు పాల్గొన్నారు.
ఒక్కొక్క కార్మికులకి ముప్పై ఐదు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పని ఏఐటిసి కార్మిక కమిటీ తీర్మానించడం జరిగింది. ఒక పక్కన నిత్యావసర ధరలు ఆకాశానికి అంటుతున్నా కార్మికుడి కష్ట విలువ ఏమాత్రం పెరగటం లేదు. ఒక్కొక్క కార్మికుడికి మూడు వేల నుంచి పదివేల రూపాయల పైన ఏ కార్మికుడి జీతాలు లేవు. ఇవాళ ఏ వస్తువు కొనాల్సి వచ్చినా ఆకాశానికి కడుతున్నాయి. కార్మికులందరూ కూడా చాలా అప్పుల పాలే దుర్భర పరిస్థితికి ఇవాళ ఈ రాష్ట్రంలో ఎవరు దేశవ్యాప్తంగా కూడా అదే పద్ధతిలో ఉంది. ఏఐటీసీగా ఒకటే చెప్తున్నాం, మేము ఏదైతే కనీస వేతనాలు బోర్డును ఏర్పాటు చేసి ఆ బోర్డు ద్వారా ప్రతి కార్మికుడికి ముప్పై ఐదు వేల రూపాయలు ఆ కుటుంబానికి చెందాటుగా ప్రభుత్వాలు నిర్ణయం తీసుకోవాలని చెప్పి ఇవాళ కలెక్టర్ ఆఫీస్ వద్ద ధర్నా కార్యక్రమం చేపడుతున్నాం.
గతంలోనే సుప్రీంకోర్టు కనీసం ఒక కుటుంబం బ్రతికి బట్టకట్టాలి అంటే ఇరవై ఆరు వేల రూపాయలు ఉండాలి అని చెప్పని నిర్ణయించింది. అప్పటి నుండి ఇప్పటిదాకా పెరిగిన ధరలకు అనుగుణంగా ఇప్పుడు పెరిగిన ధరలను పరిగణలోకి తీసుకుంటే కనీసం ముప్పై ఐదు వేల రూపాయల జీతం ఉంటే తప్ప కార్మికులు బ్రతికి బట్టకట్టే పరిస్థితి లేదు అని చెప్పని నేషనల్ కమిటీ నిర్ణయం చేసింది. అందులో భాగంగానే ఈ రోజు దేశవ్యాప్తంగా ఏఐటియుసి ఆధ్వర్యంలో కార్మికులందరికీ ముప్పై ఐదు వేల రూపాయల వేతనం చెల్లించాలని డిమాండ్ చేస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు విజ్ఞాపనలు అందించడం కోసం అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయాల వద్ద, ఆర్డీఓ కార్యాలయాల వద్ద ధర్నా జరుగుతోంది. అందులో భాగంగానే ఈ రోజు Tirupati ఆర్డీఓ కార్యాలయం వద్ద ఈ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించాం.